వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మహిళలకు సంబంధించి డ్వాక్రాకి ఒక కీలకమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. ఇది కనుక చూడకపోతే మీ డబ్బు పోయినట్లే అన్నట్లుగా ఒక కీలకమైన వివరాలు రావడం జరిగింది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేది మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక మహిళా స్వయం సహాయక బృందాలు, డ్వాక్రా సంఘాలు ఇలా ఎలా పిలిచినా మహిళల అభ్యున్నతి కోసం తెచ్చిన ఈ యొక్క సంఘాల్లో మహిళలను చేరమని ప్రభుత్వాలు అయితే ప్రోత్సహిస్తాయి. ఇక రుణాలు కూడా తెలివి తేలిగ్గా పొందే అవకాశాలు అయితే ఉండడంతో చాలామంది ఈ యొక్క సంఘాల్లో చేరుతూ ఉంటారు. అయితే ఇలా చేరేవారు అప్రమత్తంగా లేకపోతే మాత్రం అడ్డంగా నష్టపోయినట్లే. ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా మునిగిపోతారు. అలాంటి ఒక ఘటన సింగరాయకొండలో అయితే జరిగింది. సింగరాయకొండలో కొంతమంది మహిళలు డ్వాక్రా సంఘాల్లో చేరి కొంత కొంత పొదుపు చేసి ఆ యొక్క డబ్బును డ్వాక్రా సంఘం ద్వారా బ్యాంకులో వేయించుకుంటున్నారు. అయితే వారికి నెల నెల వడ్డీ అనేది యథావిధిగా వస్తుంది. అలాగే పొదుపు ద్వారా కొంత మొత్తం కూడా పోగవుతుంది అనేది వారి మంచి ఆలోచన. కానీ ఇక్కడ అసలు సమస్య అయితే ఉంది. నిజానిగా చూడాలంటే కనుక నిజంగానే తమ డబ్బు బ్యాంకుల్లో జమ అవుతుందా అన్నది వారు గమనించలేదు. ఇప్పుడు అడ్డంగా మోసపోయినట్లయితే తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి కొన్ని వివరాలు అయితే వచ్చాయి. ఇక ఆ వివరాలు ఇంకా డీటెయిల్గా గమనించినట్లయితే విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ అంటే వివోఏ అనేవారు వెలుగు కార్యాలయాల్లో ఉంటారన్నమాట. అయితే వీళ్ళు డబ్బు అనేది ఏదైతే వీళ్ళు డ్వాక్రా సంఘాల మహిళల పొదుపు చేసే డబ్బును బాధ్యతగా బ్యాంకుల్లో జమ చేయాల్సి ఉంటుంది. అయితే కొంతమంది అలా చేయట్లేదన్నమాట. ఆ యొక్క డబ్బును బ్యాంకుల్లో వేశామని చెప్తున్నారు, కానీ వేయకుండానే సొంతానికి వాడేసుకుంటున్నారు. అలాగే సింగారాయకొండలో ఓ విఏఓ ఒక చెప్పినట్లుగా విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ విఓఏ ఇరవై ఐదు లక్షల రూపాయలతో పారిపోగా మరో విఓఏ ఇరవై లక్షలతో చెక్కేశారు. ఇప్పుడు బాధిత మహిళలు లబోదిబోమంటున్నారు. ఇక ఇలాంటి కేసుల్లో సొమ్ములను రికవరీ చేయడం కష్టమవుతుంది. పారిపోయే వాళ్ళు తిరిగి రావట్లేదు కూడా. మరి మొబైల్ కూడా మార్చేస్తున్నారు. పాత సిమ్ తీసి మరో సిమ్ వేసుకుంటున్నారు. ఇటువంటి గ్యామ్లింగ్లు అయితే జరుగుతున్నాయి. ఏమాత్రం కూడా దొరక దొరకకుండా అన్ని ఎత్తుగడలు అయితే వేస్తున్నారు. ఇక దీంతో వాళ్ళను కనిపెట్టడం కూడా పోలీసులకు కొద్దిగా కష్టమవుతుంది. అయితే అందువల్ల సొమ్ము పోయాక పోలీసులను కలిసే కంటే అసలు సొమ్ము పోకుండా చూసుకోవడం చాలా మేలు. మరి ఎవరిని ఇటువంటి సమస్యలు పడనివ్వకుండా ఎవరిని కూడా నమ్మాల్సిన పని లేదు. డబ్బు దగ్గర మొహమాటాలు అయితే వద్దని చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఒక మొహమాటాలు వద్దని అధికారులు అయితే చెప్తున్నారు. ఇటువంటి మొహమాటాలు ఏవి కూడా పెట్టుకోవద్దని కూడా అంటున్నారు. డ్వాక్రా సంఘాల్లో చేరేవారు సభ్యుల ఫోన్ నంబర్లే కాదు, వారి యొక్క కుటుంబ సభ్యుల నంబర్లు కూడా తీసుకుంటే చాలా మంచిదే.
తద్వారా ఎవరు కూడా మోసాలు చేయకుండా ఉంటారు. ఎవరైనా మోసం చేసినప్పటికీ కూడా కుటుంబ సభ్యులను కాంటాక్ట్ కాంటాక్ట్ అయితే చేయవచ్చు. మరి లేదా కుటుంబ సభ్యుల వివరాలని పోలీసులకు కూడా ఇవ్వచ్చు అనమాట. తద్వారా పోలీసులు వాళ్ళని పట్టుకోవడం తేలికవుతుంది. ఒకసారి మనీ పోతే గనుక ఇక అది వస్తుందో లేదో కూడా తెలియని పరిస్థితి అయితే మనకి ఇక్కడ ఉంది. కాబట్టి మన కష్టాన్ని ఎవరో ఈజీగా దోచేస్తే పరిస్థితి రాకుండా, మరి ఇటువంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ రాకుండా చూసుకోవడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి అందువల్ల డ్వాక్రా సంఘాల్లో చేరేవారు మనీ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా మేలని అయితే అధికారులు సూచిస్తున్నారు. ఇకపోతే మహిళా స్వయం సహకార బృందాలు, డ్వాక్రా సంఘాలు మొత్తానికి వీలైనంత వరకు కూడా ఎలక్ట్ అవ్వాలని చెప్పేసి చెప్తున్నారనమాట. మరి ఏదేమైనా సరే డబ్బు విషయంలో ఏమాత్రం కూడా వెనకడుగేయకుండా వీలైనంత వరకు కూడా ఏ ఏ తప్పులు జరగకుండా జాగ్రత్త పడమని అయితే తెలియజేస్తున్నారు.